Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. నమశ్రీయతిరాజాయ వివేకానందసూరయే సత్సిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. వ్యక్తిత్వ వికాసం ఈ పదాన్ని వినని వారు ఉండరు. ఇది సనాతనం, అధునాతనం, వినూత్నం, నిత్యనూతనం. నోట్ల విషయంలో కొత్త పాత, చెల్లుతుంది చెల్లదు అనే మాటలు వర్తిస్తాయేమో గాని వ్యక్తిత్వ వికాసం అనే మాట మాత్రం అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ అందరి నోట చలామణి అవుతూనే ఉంటుంది. వ్యక్తిత్వ వికాసం అనే పదం వినగానే మన మదిలో తలుక్కున మెరిసే పేర్లు Stephen Covey, Dale Carnegie, Shiv Khera, Thomas Harry మొదలైన వ్యక్తిత్వ వికాస నిపుణులు. అంతేగాని సీతాన్వేషణలో భాగంగా లంకకు వెళ్లే ప్రయత్నంలో నీరసించి కూర్చున్న హనుమంతునికి స్వీయశక్తిని గుర్తుచేసి ప్రోత్సహించిన జాంబవంతుడు గుర్తుకురాడు. యుద్ధభూమిలో కృంగిపోయిన అర్జునుడికి ధీరవచనాలను బోధించిన శ్రీకృష్ణుణ్ణి మర్చిపోయాం. పడి లేచిన కెరటంలా ఎన్నిసార్లు విఫలమైనా నిరాశ చెందకుండా అనుకున్నది సాధించిన బ్రహ్మర్షి విశ్వామిత్రుడి విషయమే గుర్తుకురాదు. ఊహించని సమస్యలు చుట్టుముట్టినప్పటికీ సంకల్ప బలంతో తామనుకున్నది సాధించిన దమయంతి, సావిత్రి లాంటి మహాతల్లులున్నారన్న విషయమే మనకు తెలియని స్థితిలో ఉన్నాం. ఏకాగ్రతతో సాధన చేసిన బ్రూస్లీని ఎంతైనా కొనియాడతాం. కానీ ప్రత్యక్షంగా గురువు లేకుండా ఏకనిష్టతో సాధన చేసి సాటిలేని మేటి విలుకాడుగా ప్రసిద్ధి చెందిన ఏకలవ్యుడి పేరునైనా తలుచుకోం. బిల్ గేట్స్, జూకెన్బర్గుల దాతృత్వాన్ని వేనోళ్లా కీర్తిస్తున్నాం. కానీ వజ్రాయుధం తయారు చేయడం కోసం వెన్నుముకనిచ్చి తన ప్రాణాలని త్యాగం చేసిన దధీచి మహర్షి మహత్తర త్యాగాన్ని మరిచిపోయాం. పీలే, టైసన్, బోల్టు లాంటి వారి ఆత్మవిశ్వాసాన్ని గురించి చర్చించుకుంటామే గాని ఆత్మబలంతో యముణ్ణే ఎదిరించిన నచికేతుణ్ణి ఎంతమంది స్మరించుకుంటున్నారో ఆలోచించాల్సిందే. శివ్ఖేరా రాసిన you can win అనే వ్యక్తిత్వ వికాస పుస్తకాన్ని చదువుతామే గాని ప్రాచ్య పాశ్చాత్య దేశాల్లో వ్యక్తిత్వ వికాస శిక్షణ గ్రంథంగా పేరొందిన మన భగవద్గీతను కనీసం తెరవటానికి కూడా ఇష్టపడం. అయినా మన మహాత్ములంతా ఏ ఉపనిషత్తుల కాలానికో ఏ పురాణ కాలానికో చెందినవారు కాబట్టి వారిని ఎవరు గుర్తుపెట్టుకుంటారు అని అంటారేమో. అలాగైతే వివేక శంఖారవంతో భారత జాతిని మేల్కొల్పిన యుగనాయకుడు, యువనాయకుడైన స్వామి vivekananda జీవిత సందేశాల్ని మాత్రం ఎంతమంది చదివి ఉంటారు? నేటి తరానికి స్ఫూర్తి ప్రదాత స్వామీజీయే అని గుర్తించిన భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన జన్మదినం జనవరి పన్నెండును జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించిందని ఎంతమంది గుర్తుంచుకున్నారు?
దేశ విదేశాల్లో ఎంతోమంది స్వామీజీ వ్యక్తిత్వానికి ప్రభావితులయ్యారు. ప్రపంచంలో మేధావులంతా ఆయన వ్యక్తిత్వాన్ని వేనోళ్లా కీర్తించారు. వ్యక్తిత్వ వికాసానికి vivekananda సాహిత్యాన్ని మించినది వేరొకటి లేదు. ఆయన తమ ప్రసంగాల ద్వారా యువతను ప్రభావితం చేసినట్లు ఏ ఇతర నాయకులు చేయలేదు అని నేతాజీ శ్లాఘించారు. నిరాశా నిస్పృహలతో ఉన్న ఆధునిక తరానికి స్వామి vivekananda సందేశం ఉత్తమ ఔషధం అని నెహ్రూ విశ్లేషించారు. స్వామి vivekananda దివ్యవాణి సకల మానవాళిని ప్రభావితం చేసింది. ఆయన బోధనలను స్పృశిస్తేనే చాలు నా దేహం విద్యుద్ఘాతం తగిలినట్లుగా ప్రకంపిస్తుంది. మానవాళిని జాగృతపరచడానికే ఆయన అవతరించారని ఫ్రెంచ్ సాహితీవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత రోమారోలా కీర్తించారు. వేల వ్యక్తిత్వ వికాస గ్రంథాల సారమంతా స్వామి వివేకానందుని ఒక్క మాటలో ప్రస్ఫుటమవుతుంది. ఆయన మాటలకు అంత మహత్తర శక్తి ఉండటానికి కారణం అవి కేవలం ఒట్టి మాటలు కాదు, స్వీయ జీవితానుభవ పాఠాలు. వ్యక్తిత్వ వికాసం అంటే ఉన్నత విద్య, ఉన్నత పదవులు, పేరు ప్రతిష్టలు, ప్రతిభా పాటవాలు కలిగి ఉండటం మాత్రమే కాదు. కష్టాల్లోనూ మనసు దృఢంగా ఉండడం, ప్రలోభాల్లోనూ మనసు చలించకుండా ఉండటం, కీర్తి కిరీటాలను ధరించినప్పుడు కూడా మనస్సు సమతుల్యాన్ని కోల్పోకుండా ఉండటం, ఎదుటివారి బాధలకు స్పందించే మనస్సు కలిగి ఉండడం, మన సాంగత్యం ఇతరులకు సాంత్వన చేకూర్చేదిగా ఉండడం, ఇతరుల ఉన్నతిని ఆస్వాదించగలిగే విశాల దృక్పథం ఉండడం, ఈ లక్షణాలే సంపూర్ణ వ్యక్తిత్వ వికాసానికి నిదర్శనాలు. స్వామీజీ జీవితంలోని కొన్ని సంఘటనలను అవలోకిద్దాం. వివేకానందుని తండ్రి హఠాన్మరణం వల్ల ఒకప్పుడు వైభవంగా బ్రతికిన కుటుంబం కటిక దారిద్ర్యాన్ని అనుభవించాల్సి వచ్చింది. అపార మేధాశక్తి గల వివేకానందుడికి ఓ చిన్న ఉద్యోగం కూడా దొరకటం గగనమైంది. కుటుంబమంతా రోజుల తరబడి పస్తులుండాల్సి వచ్చింది. వీటికి తోడు బంధువులు ఆస్తిని కాజేశారు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ ఆయన కుటుంబ బాధ్యతలను విడిచి పారిపోలేదు, నిరాశతో కృంగిపోలేదు, ఆత్మహత్యకు సిద్ధపడలేదు. కష్టాల కడలిని దాటి మనోస్థైర్యాన్ని నిరూపించారు. అలాంటి పరిస్థితులే మనకు ఎదురైతే మన మానసిక స్థితి ఎలా ఉంటుంది? స్వామీజీ కుటుంబం అష్టకష్టాలు పడుతున్నప్పుడు ఆయన మిత్రులు స్వామీజీని పెడదోవలు పట్టించడానికి ప్రయత్నించారు. ఒక ధనవంతురాలిని పెళ్లి చేసుకుంటే తన కష్టాలన్నీ తీరిపోతాయనే ప్రతిపాదన కూడా చేశారు. అందుకు స్వామీజీ తిరస్కరించారు. అలాగే ఒకసారి అమెరికాలో ఓ కోటీశ్వరుడి కుమార్తె స్వామీజీతో, నన్ను వివాహం చేసుకుంటే నా ఐశ్వర్యమంతా మీకు అర్పించుకుంటాను అని ప్రాధేయపడింది. కాని స్వామీజీ అంగీకరించలేదు. ఇలా ఆయనకు జీవితంలో ఎదురైన ఎన్నో ప్రలోభాలు, ఆకర్షణలను స్థిరచిత్తంతో అధిగమించారు. మరి నేటి యువత చిన్న చిన్న ప్రలోభాల్ని, ఆకర్షణల్ని కూడా నిగ్రహించుకోలేక చెడు వ్యసనాలకు లోనవటం విచారకరం.
స్వామీజీ విశ్వమత మహాసభల్లో పాల్గొన్న మొదటి రోజే విశ్వవిఖ్యాతగా ప్రసిద్ధిగాంచారు. ప్రపంచంలోని మేధావులు, కోటీశ్వరులు ఆయనకు పాదాక్రాంతులయ్యారు. మహారాజులు సైతం ఆయన కూర్చున్న రథాన్ని లాగారు. ఆయన పాదరక్షలను తమ శిరస్సుతో తాకి ధన్యులమయ్యామని పులకించారు. యావత్ భారత జాతి ఆయనకు నీరాజనాలర్పించింది. ఇలా స్వామీజీ అపార కీర్తి ప్రతిష్టలు ఆర్జించినప్పటికీ ఆయనలో ఎన్నడూ అహంకారం లేసమైనా పొడచూపలేదు. ఆయన సమచిత్తాన్ని కోల్పోలేదు. అదే మనం ఏ చిన్న విజయం సాధించినా, మనకు ఏ చిన్న అధికారం చేజిక్కినా, ఏ చిన్న ప్రశంస వచ్చినా మన మానసిక స్థితి ఎలా ఉంటుందో ఊహించవచ్చు. కీర్తి ప్రతిష్టలను జీర్ణించుకునే శక్తి మనలో ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. మనమంతా అనుకుంటున్నట్లు స్వామీజీ కేవలం చికాగో సర్వమత సభల్లో పాల్గొనటానికి అమెరికా వెళ్ళలేదు. ఒక సందర్భంలో ఆయనే స్వయంగా సర్వమత సభల్లో పాల్గొనటం నా ముఖ్య ధ్యేయం కాదు. నా భారతీయులంతా కటిక దారిద్ర్యంతో బాధపడుతున్నారు. వారి కష్టాలను చూసి నేను దినదినం కృశించిపోతున్నాను. వారికి సేవ చేయటానికి అవసరమైన ధనాన్ని సంపాదించడానికే అమెరికా వెళ్ళాను అని అన్నారు. అలాగే దేశ ప్రజల కష్టాలను తలుచుకుని కన్నీరు మున్నీరై విలపించిన రోజులెన్నో. ఒకసారి ఓ వృద్ధ మహిళ తలపై కట్టెల మోపును మోసుకుంటూ వెళుతుండగా ఆమెకు హఠాత్తుగా గుండె నొప్పి వచ్చింది. ఆమె బాధను చూసిన వెంటనే స్వామీజీకి కూడా గుండె నొప్పి వచ్చింది. ఇతరుల కష్టాలతో తాదాత్మ్యం చెందే మహోన్నత స్వభావం స్వామీజీది. మనం అందరి కష్టాలను తీర్చలేకపోయినా కనీసం మన తోటి వారి కష్టాలకు స్పందించగలిగితే మనలో మానవత్వం వికసించినట్లే. స్వామీజీని దర్శించినా స్పృశించినా వారిలో ఏదో తెలియని దివ్యానుభూతి కలిగేది. అపవిత్రులు కూడా పవిత్రులుగా పరివర్తన చెందేవారు. ఒకసారి కైరో వీధుల గుండా నడిచి వెళుతుండగా అక్కడ కొంతమంది వేశ్యలు ఆయన్ని రమ్మని పిలిచారు. స్వామీజీ వారి దగ్గరకు వెళ్ళగానే వారిలో అపవిత్ర భావాలన్నీ తొలగిపోయాయి. ఒక ఆమె స్వామీజీని చూస్తూ, మీరు భువిలో వెలసిన దైవం అంటూ కన్నీటి పర్యంతమైంది. స్వామీజీ అమెరికా శిష్యురాలు వైకాఫ్ అనే యువతి తన అనుభవాన్ని నెమరువేసుకుంటూ, ఒకరోజు నేను మేడమెట్లు దిగుతుండగా కాలుజారి పడబోయాను. అప్పుడు నా ముందు మెట్లు దిగుతున్న స్వామీజీ భుజాన్ని పట్టుకున్నాను. అప్పుడు నేను ఆధ్యాత్మిక అనుభూతికి లోనయ్యాను. కొన్ని రోజుల పాటు అదే స్థితిలో ఉండిపోయాను. ఆయన సాక్షాత్తు భగవంతుడే అని తన దివ్యానుభూతిని వివరించింది. మహోన్నత వ్యక్తిత్వం గలవారి సన్నిధిలో అపవిత్ర భావాలన్నీ తొలగిపోతాయి, శాంత్యానందాలు లభిస్తాయి. మన సాంగత్యం ఇతరులకు సాంత్వన చేకూర్చగలిగితే చాలు, మన వ్యక్తిత్వంలో కొంత పరివర్తన వచ్చినట్లే.
మనోస్థైర్యం, మనోధైర్యం, మనోనియంత్రణ, సమచిత్తం, సేవాభావం మొదలైన సుగుణాలకు సజీవ రూపంగా నిలిచిన స్వామి వివేకానంద జీవితం సందేశమే ఆధునిక తరానికి ఆశాదీపం. స్వామీజీ చూపిన వెలుగుబాటలో పయనించి మన జీవితాలను కాంతిమంతం చేసుకుందాం. మన వ్యక్తిత్వాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకుందాం. జై వివేకానంద్, జై జై వివేకానంద్.